హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. భారీ భూకంపంతో పాటు సునామీ హెచ్చరికలు కూడా జారీ అయ్యాయి. కాకపోతే ఇప్పటివరకు చాలా చోట్ల వచ్చిన భూకంపాల కంటే ఇది అతి తీవ్రమైన భూకంపం అయితే సంభవించింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక రష్యాలో భారీ భూకంపం సంభవించింది. అంచనాలకు అందని విధంగా భూమి అయితే కనుక ప్రకోపించింది. ఆ దేశం మొత్తం వణికించింది. ఇది అత్యంత శక్తివంతమైన భూకంపం అని చెప్తున్నారు. దీని ప్రభావం రష్యాని దాటి జపాన్ పైన కూడా పడిందంటే దీని ప్రభావం ఎంత ఉందో అందరూ అర్థం చేసుకోవచ్చు. సాధారణంగా రిక్టర్ స్కేల్పై అయితే కనుక 4 తీవ్రత, 5 తీవ్రతతో లేదా మహా 6 లేదా 7 తీవ్రత వస్తుంది. ఇది అంతకు మించిన భూకంపం అయితే కనుక రావడం జరిగింది. ఇప్పటికే పసిఫిక్ దేశాలన్నిటికీ కూడా సునామీ హెచ్చరికలు కూడా జారీ అయ్యాయి. భూకంప తీవ్రతను దృష్టిలో ఉంచుకొని సునామీ హెచ్చరికలు జారీ చేశారు. రష్యా, జపాన్లకు సునామీ ముప్పు పొంచి ఉందని అమెరికా అలాగే ఇతర పసిఫిక్ దేశాలకు కూడా సునామీ హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక ముందు జాగ్రత్త చర్యగా తీర ప్రాంతాలన్నింటినీ కూడా స్థానిక అధికారులు ఖాళీ చేయించేస్తున్నారు. ప్రాణ నష్టాన్ని తగ్గించడానికి చేయాల్సిందంతా కూడా చేస్తున్నారు. అసలు ఎంత తీవ్రతతో వచ్చింది అని చూస్తే 8.7 తీవ్రతతో ఇది అత్యంత శక్తివంతమైన భూకంపం. రష్యాలోని కంచట్కా ద్వీపకల్పం సమీపంలో ఈ అతి భారీ భూకంపం అయితే సంభవించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేల్పై 8.7గా నమోదైంది. దీనికి కారణంగా సునామీ అలలు 4 మీటర్ల ఎత్తు వరకు కూడా ఎగిసిపడ్డాయి. దీని ప్రభావంతో పలు భవనాలు దెబ్బతిన్నాయి. అధికారులు ప్రజలందరినీ కూడా వీలున్నంత వరకు సురక్షిత ప్రదేశాలు అందరికీ కూడా తరలిస్తూ వస్తున్నారు. అమెరికా, జపాన్ అలాగే మరికొన్ని పసిఫిక్ దేశాలకు సైతం సునామీ హెచ్చరికలు అయితే జారీ అయ్యాయి. ఇక జపాన్కు సంబంధించి చూస్తే పెట్రో కమ్చట్సీ రష్యా సరిహద్దుల్లో అయితే ఉంటుంది. జపాన్కు ఈశాన్యం, అలస్కాకు పశ్చిమ దిశగా ఉంటుంది ఈ తీర ప్రాంతం. ఈ పసిఫిక్ మహాసముద్రం తీర ప్రాంతం అయితే ఉంది ఇక్కడ, సముద్ర తీర ప్రాంతం. ఇక్కడ ఈ అమెరికా టెక్టానిక్ ప్లేట్ల పరిధిలో ఉండడం వల్ల తరచూ భూకంపాలు సంభవించే అవకాశం ఎక్కువగా ఉందని చెప్తున్నారు. ఇక ఈ సునామీ వార్నింగ్ సిస్టమ్ ప్రమాదకరమైన సునామీ అలలు వచ్చే అవకాశం ఉందని కూడా హెచ్చరించింది. ఇక రష్యా తూర్పు ప్రాంతంలోని కంచట్కా ద్వీపకల్పంలో బుధవారం సంభవించినటువంటి భూకంపం కారణంగా భారీ సునామీ కూడా వచ్చే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. దీని కారణంగా ప్రజల్ని అక్కడ అన్ని ప్రాంతాలు, తీర ప్రాంతాలు అన్ని చోట్ల కూడా ప్రజలను అయితే ఖాళీ చేయించేస్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే కనుక తొలుత భూకంపం తీవ్రత 8.0గా అంచనా వేసినప్పటికీ దాని తీవ్రత 8.7గా గుర్తించారు. ఇక భూకంపం తర్వాత కంచట్కా ప్రాంతంలో 3 నుంచి 4 మీటర్ల ఎత్తు వరకు సునామీ అలలు నమోదయ్యాయని రష్యా ప్రాంతీయ అత్యవసర పరిస్థితుల మంత్రి లెబేదేవ్ తెలిపారు. తీర ప్రాంతాలన్నింటినీ కూడా ఖాళీ చేయాలని, నీటి ప్రవాహ ప్రాంతాల నుంచి అయితే మొత్తం దూరంగా ఉండాలని అయితే వారు అయితే చెప్తున్నారు. ఇక ఇలాంటి భూకంపం చాలా తీవ్రమైందని, దశాబ్దాల కాలంలో ఎంత తీవ్రమైన ప్రకంపనలు ఎప్పుడూ చూడలేదని కంచట్కా గవర్నర్ వ్లాదిమిర్ అలా అయితే టెలిగ్రామ్ ద్వారా తెలిపారు. ఇక భూకంపం సునామీ హెచ్చరికల నేపథ్యంలో సకాలిన్ ప్రాంతంలో చాలా పట్టణాల నుంచి ప్రజల్ని తరలించే కార్యక్రమం అయితే కొనసాగుతోంది. అధికారులు ప్రజల భద్రత దృష్ట్యా అనేక చర్యలు అయితే తీసుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.